జబర్దస్త్, నువ్వు బాగా నిలబడినవరా. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి పూర్తి వివరాలకు వెళ్దాం. అన్న నమస్తే.
నమస్తే.
మీ పేరు?
నాగరాజు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుంచి వచ్చాను.
కోసిగి వాసస్సులు, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీవేనా కాడివే?
మనవే.
ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
రెండు బండ్లు.
రెండు కూడా రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ గాని ఏం చెప్తున్నారు?
రేట్ 20 చెప్తాం, ఒకటి.
1.20గా, 1,20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 1,20,000, 1,20,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి భరోసా బాగున్నాయంటారా గెలాలు?
బాగుంటుంది, గెలం.
సేద్యానికైతే ఏం పనికైనా బాగా పోతాయంటారు.
పొడిసేది లేదు, గెలం బాగా పోతుంది.
అట్లా అయితే ఏం లేదు. మీ పేరు?
నాగరాజు.
నెంబర్ చెప్పండి మీది.
Phone number 9666.
9666.
744.
744.
376.
376. రైతు సోదరులు కానీ పశుపోషకులు కానీ నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి జత వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అట్లనే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ముర్రలతో ఉన్నటువంటి కాడి. మీవేనా ఇవే? మీ పేరు?
శరత్.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బినిగేరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయి ఇవి? ఏం చెప్పారు రేటు?
1.36.
1,36,000, 1,36,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు ఆరు.
ఆరు పళ్ళు ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీది. నా దాంట్లో ఏముంది? జబర్దస్త్ రమ్మని లేబరా. నెంబర్ చెప్పమ్మా.
93.
93.
92.
92.
44.
44.
74.
74.
33.
33. రైట్. మీ పేరప్పా?
కృపరాజ్.
ప్రస్తుతానికి మన ఆదోని మార్కెట్లోనే యువ రైతు సోదరులు అందుబాటులో ఉన్న, రానున్న యువ రైతు సోదరులు, ప్రస్తుతానికి నెక్స్ట్ జనరేషన్ యువ రైతు సోదరులు, వ్యాపారస్తులు అయినటువంటి మీ పేరప్పా?
కృపరాజ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
కామవరం.
ఆ?
కామవరం.
కామారం నుంచి వచ్చారు. ప్రస్తుతానికి ఎద్దులు కొన్నికి వచ్చారా, అమ్మనీకి వచ్చారా?
అమ్మని.
యా ఎద్దులు మీవి? ఇవేనా? బాగా మీవే మేత నీళ్ళు బాగా తింటున్నాయా ఇవి?
తింటాను.
ఆలనా పాలనా చూస్తారా ఇంటికాడ? ఏమనవా మిమ్మల్ని? గెలం పోతావా అప్పుడప్పుడు చేనుకి? బాబు అప్పుడప్పుడు తోలుతుంటావా? మరి ఎట్లా అనిపిస్తుంది నీ అనుభవంలో? ఎద్దులు బాగుంటాయంటారా?
బాగా.
ఎద్దులు మేలంటావా, బడి మేలంటావా?
రెండు.
రెండు బాగుంటావా? అది ఉండాలా, ఇది ఉండాలా? నెంబర్ చెప్పు మీది.
నంబర్. మా నాయన నంబర్.
మీ నాయన నెంబర్ చెప్పు. ఉన్నాయి ఏమి ఇంటికాడ ఏమైనా అమ్మ ఎద్దులు?
అమ్మే ఎద్దులు లేవన్నా.
సరే సరే. మరి ఒకవేళ ఎవరికైనా రైతు మిత్రులు కానీ వ్యాపారస్తులు కానీ అదైతే బాగుంటుంది అనమాట. రైట్. ప్రేమ ఉంది, దిగినాడు, తర్వాత చూసుకో మరి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రామేనా?